ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున నా యొక్క ప్రత్యేకమైన వందనాలు సమర్పించుకుంటూ ఉన్నాను. ఈ యొక్క సమయమందు మీ మధ్య ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని చర్చించడానికి మీ మధ్య రావడం జరిగింది. ఈ యొక్క సమయమందు ప్రత్యేకమైన అంశాన్ని మనం చర్చిద్దాం. అంశం పేరు ఏమిటంటే, యేసుక్రీస్తుకు దేవుడెవరు? యేసుక్రీస్తుకి దేవుడెవరు? మీరు చాలా జాగ్రత్తగా ప్రశ్నని గ్రహించాలి. యేసుక్రీస్తుకు దేవుడెవరు అనుకోవచ్చు. ఇదేంటి, యేసుక్రీస్తు కూడా దేవుడున్నాడా, ఇదేం ప్రశ్న అనేసి అనుకోవచ్చు. అయినప్పటికీ మనము ఆలోచించవలసిన అవసరత మనకు ఉంది. ఎందుకనగా లోకంలో అనేకమైన బోధల చేత అనేక మంది అనేక విధాలుగా బోధించడం జరుగుతుంది. కాబట్టి మనము గ్రంథం తెలియజేసిన సమాచారం మేరకు గ్రంథపు యొక్క సరిహద్దులు దాటకుండగా గ్రంథం తెలియజేసిన రీతిలోనే సంగతులను గ్రహించటానికి మనము ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తుకు దేవుడెవరు? నేను గ్రంథంలో నుంచి ఒక నలుగురు వ్యక్తులను బట్టి, నలుగురు వ్యక్తుల యొక్క మాటలను బట్టి మీ మధ్య నిరూపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. యేసుక్రీస్తుకు దేవుడు ఉన్నాడు, ఆయన ఎవరో మనం ఆలోచించడానికి ఈ యొక్క సమయమందు పూనుకుందాం. యేసుక్రీస్తుకు దేవుడున్నాడు అని ఒక పండితుడు గ్రంథంలో తన యొక్క రచనలో తాను రాసి మనకు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనంలో మొట్టమొదటిగా పండితుడైనటువంటి అపోస్తలుడైనటువంటి పౌలు తాను ఏమని తెలియజేస్తున్నాడు అంటే, యేసుక్రీస్తుకు దేవుడు ఉన్నాడు, ఆయన పేరు ఏమిటంటే తండ్రి. యేసుక్రీస్తుకు దేవుడున్నాడు అని అపోస్తలుడైన పౌలు, పండితుడైన పౌలు, అపోస్తలుడైన పౌలు ఏమని తెలియజేస్తున్నాడు అంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనంలో ఈ విధంగా పౌలు గారు తెలియజేస్తూ ఉన్నాడు. చదువుదాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడును గాక. మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడును గాక. యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు, యేసుక్రీస్తుకు తండ్రి, యేసుక్రీస్తుకు, మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు, యేసుక్రీస్తుకు దేవుడున్నాడు, ఆయన తండ్రి. అదే విషయం తెలియజేస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు, యేసుక్రీస్తుకు దేవుడున్నాడు, ఆయన తండ్రి. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. పౌలు మాటలు మనం గ్రహించవలసింది ఏమిటంటే, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడున్నాడు, యేసుక్రీస్తుకు దేవుడున్నాడు, ఆయన తండ్రి, తండ్రియగు దేవుడు. పౌలు మాటల్లో మనము గ్రహించవలసింది ఏమిటంటే, యేసుక్రీస్తుకు దేవుడున్నాడు అని అపొస్తలుడైన పౌలు తన యొక్క గ్రంథం ద్వారా నిరూపిస్తున్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. యేసుక్రీస్తుకు దేవుడున్నాడు, ఆయన తండ్రి, తండ్రియగు దేవుడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మరొక వచనం, మొదటి అధ్యాయము 19వ వచనంలో, ఆయన ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యమెట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి, మహిమా స్వరూపియగు తండ్రి అని అంటున్నాడు. అంటే యేసుక్రీస్తుకు దేవుడున్నాడని పౌలు నిరూపిస్తున్నాడు. యేసుక్రీస్తుకే దేవుడున్నాడు, ఆయన తండ్రి. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి. ప్రభువైన యేసుక్రీస్తుకు దేవుడున్నాడు, దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి. తండ్రి ప్రభువైన యేసుక్రీస్తుకు దేవుడు. యేసుక్రీస్తుకు దేవుడు ఎవరు అంటే తండ్రి అయిన దేవుడు. తండ్రి యేసుక్రీస్తుకు కూడా దేవుడే అని భక్తుడైనటువంటి లేదా పండితుడైనటువంటి అపొస్తలుడైన పౌలు మనకు ఈ విధంగా నిరూపిస్తున్నాడు. యేసుక్రీస్తుకు దేవుడెవరు అనేసి అంటే పౌలు యొక్క మాటలను బట్టి యేసుక్రీస్తుకు దేవుడు తండ్రి ఉన్నాడు అని పౌలు తన యొక్క పత్రికల ద్వారా మనకు నిరూపిస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయము 31వ వచనంలో కూడా ఈ విధంగా వివరిస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయము 31వ వచనంలో, నేను అబద్ధమాడుట లేదని నిరంతరము స్తుతింపబడుచున్న మన ప్రభువగు యేసు యొక్క తండ్రి అయిన దేవుడు ఎరుగును. ఇక్కడ చాలా స్పష్టంగా వివరించాడు, మీరు గమనించండి. మన ప్రభువగు యేసు యొక్క తండ్రి అయిన దేవుడు, మన ప్రభువగు యేసు యొక్క తండ్రియగు దేవుడు ఎరుగును అని అన్నాడు. అంటే యేసుకు దేవుడున్నాడు, యేసు యొక్క తండ్రి అయిన దేవుడు, యేసుకు కూడా తండ్రి, యేసుకు కూడా దేవుడు. మన ప్రభువగు యేసు యొక్క తండ్రి అయిన దేవుడు, యేసు యొక్క తండ్రి అయిన దేవుడు. తండ్రియే యేసుకు దేవుడు. యేసుక్రీస్తుకు దేవుడున్నాడా? యేసుక్రీస్తుకు దేవుడెవరు అనేసి అంటే తండ్రి అని పౌలు యొక్క పత్రికలను బట్టి మనము గ్రహించగలము.
ఇంకా మనము డీప్గా ఆలోచించినట్లయితే, ఇంకా మనం లోతుగా ఆలోచన చేసినట్లయితే, అపోస్తలుడైనటువంటి పేతురు కూడా తన యొక్క పత్రిక ద్వారా మనకు నిరూపిస్తాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనంలో మొదటి వ్యక్తి పౌలు. పౌలు తన యొక్క మాటలను బట్టి యేసుక్రీస్తుకు దేవుడున్నాడు, ఆయన తండ్రి, తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తుకు దేవుడు అనే యొక్క విషయాన్ని పౌలు యొక్క పత్రికల ద్వారా ఆలోచన చేసాం. రెండవదిగా పేతురు యొక్క పత్రిక ద్వారా, పేతురు తన యొక్క పత్రిక ద్వారా ఏమనేసి మనకు వివరిస్తున్నాడో చదువుదాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనంలో, మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును. యేసుక్రీస్తుకు తండ్రి అయిన దేవుడు, దేవుడు తండ్రి, తండ్రియే యేసుకు దేవుడు, యేసుకు దేవుడైన వాడు స్తుతింపబడునుగాక అనేసి ఇక్కడ పేతురు గారు తన యొక్క పత్రిక ద్వారా మనకు రుజువు చేస్తూ ఉన్నాడు. మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి, మనసు పెట్టాలి. మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక అని పేతురు గారు తన యొక్క పత్రిక ద్వారా మనకు రుజువు చేస్తూ ఉన్నారు. మనము మొదటి వ్యక్తి అపోస్తలుడైన పౌలు మాటలను బట్టి, పౌలు యొక్క మాటలను బట్టి యేసుక్రీస్తుకు దేవుడున్నాడు, యేసుక్రీస్తుకు దేవుడే తండ్రి, తండ్రియే యేసుక్రీస్తుకు దేవుడని పౌలు యొక్క పత్రికలను బట్టి, పౌలు యొక్క మాటలను బట్టి గ్రహించాం. ఇక్కడ పేతురు యొక్క మాటలను బట్టి, పేతురు యొక్క పత్రికను బట్టి, ఆ పత్రికను బట్టి మనము గ్రహించగలుగుతూ ఉన్నాం. మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక, యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. యేసుక్రీస్తుకు తండ్రి ఉన్నాడు, ఆ తండ్రియే యేసుక్రీస్తుకు దేవుడు అని పేతురు యొక్క మాటలను బట్టి యేసుక్రీస్తుకు దేవుడు ఎవరు అనేసి అంటే తండ్రి, తండ్రి యేసుక్రీస్తుకు కూడా దేవుడు అని పేతురు యొక్క మాటలను బట్టి గ్రహించగలుగుతున్నాం. ఇంకా మనము ఇంకా డీప్గా, ఇంకా డెప్త్గా మనం వెళ్ళినట్లయితే పౌలు మాట అబద్ధము అనేసి అనవచ్చు. ఒకవేళ మీరు అనినా అనవచ్చేమో, కానీ పౌలు తన యొక్క ఆలోచనను బట్టి రాసింది కాదు. పేతురు పత్రికలో చెప్తాడు, లేఖనం అన్నది తన యొక్క ఇచ్చను బట్టి కానీ ఊహను బట్టి కానీ రాయబడింది కాదు అనే ఒక విషయాన్ని మనము గ్రహించవచ్చు. రెండో పేతురు పత్రిక మొదటి అధ్యాయంలో 20-21 వచనంలో, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకునవలెను. పౌలు గారు వ్రాయబడిన పత్రిక కానీ, పౌలు గారు రాసినటువంటి ఆ యొక్క లేఖనములు కానీ, పౌలు గారు యొక్క ఇచ్చను బట్టి, కోరికను బట్టి అవి రాయబడి ఉండలేదు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని, తన యొక్క ఊహను బట్టి పౌలు గారు రాసింది కాదు. ఊహను బట్టి పౌలు గారు చెప్పితే అది లేఖనం అవ్వదు. ఇక్కడ ఆ విషయం మీరు గుర్తించాలి. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకునవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలంగా పలికిరి. అంటే వాక్యం అన్నది పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపింపబడిన వారై దేవుని మూలంగా పలుకుతున్నారు. పౌలు కావచ్చు, పేతురు కావచ్చు. పౌలు తన యొక్క మాటలను బట్టి యేసుక్రీస్తుకు దేవుడున్నారు, ఆయన తండ్రి, తండ్రియే యేసుక్రీస్తుకు దేవుడు అని తన యొక్క పత్రిక ద్వారా నిరూపించడం జరిగింది. అలాగే పేతురు కూడా తన యొక్క పత్రిక ద్వారా మనకు నిరూపిస్తూ ఉన్నాడు. మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక అనేసి పేతురు కూడా తన యొక్క పత్రిక ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా డీప్కి వెళ్తే యేసుక్రీస్తు కూడా తన యొక్క మాటలను బట్టి నాకు దేవుడున్నాడు అనే ఒక విషయాన్ని రుజువు చేసుకుంటాడు, రుజువుపరుచుకుంటాడు. ఒకసారి మనం చదువుదాం. యోహాను సువార్త 20 అధ్యాయము 17 వచనంలో, యోహాను సువార్త 20 అధ్యాయము 17 వచనంలో, యోహాను సువార్త 20 అధ్యాయము 17వ వచనం. చాలా జాగ్రత్తగా మనసు పెట్టి ఆలోచన చేయాలి. గమనించండి. యేసు ఆమెతో, నేను ఇంకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి, నా సహోదరుల యొద్దకు వెళ్ళి, నా తండ్రియు మీ తండ్రియు, నా తండ్రియు మీ తండ్రియు, అంటే నాకు తండ్రి అయిన వాడే మీకు తండ్రి, నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును నా దేవుడును మీ దేవుడనైన వాని యొద్దకు ఎక్కిపోవుచున్నానని వారితో చెప్పెను. నా దేవుడును నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవుచున్నాను. నాకు దేవుడున్నాడు, నా దేవుడు, నా దేవుడే మీ దేవుడు అని ప్రభు అయిన యేసుక్రీస్తు తన యొక్క మాటలను బట్టి తనకు దేవుడున్నాడు, తన యొక్క దేవుడే మనకు కూడా దేవుడు అని ప్రభు అయిన యేసుక్రీస్తు తన యొక్క నోటి మాటలు బట్టి తెలియజేస్తూ ఉన్నారు. నాకు దేవుడున్నాడు అనే ఒక విషయాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు రుజువుపరుచుకుంటూ ఉన్నారు. మత్తయి సువార్త నాకు దేవుడున్నాడు అని రుజువుపరుచుకుంటున్న యేసుక్రీస్తు తాను ఈ విధంగా పలకడం జరిగింది. మత్తయి సువార్త 27వ అధ్యాయంలో 46వ వచనం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనంలో, ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు "ఏలీ ఏలీ లామా షబక్తా" అని బిగ్గరగా కేక వేసాడు. బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా అంటే నా దేవుడా, నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థం. ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గర కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థం. నా దేవా నా దేవా అంటే నా దేవుడా నా దేవుడా, దేవా అనేసి అంటే దేవుడా, నా దేవుడా నా దేవుడా నన్నెందుకు చేయి విడిచితివని అర్థమునంట. ఏలీ ఏలీ లామా షబక్తా అని ఆ యొక్క మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం అంట. అంటే నా దేవుడా నా దేవుడా అని యేసు ప్రభు కల్వరి శిలువలో తాను దేవుడిని మొరపెట్టడం జరిగింది. కాబట్టి ఈ యేసు యొక్క మాటలను బట్టి మనము గ్రహించవలసింది ఏమిటంటే, యేసుక్రీస్తుకు దేవుడున్నాడు, యేసుక్రీస్తు తాను నాకు దేవుడున్నాడు, అందుకని నా దేవుడు మీ దేవుడు, నా తండ్రియు మీ తండ్రి, నాకు తండ్రి అయిన వాడే మీకు తండ్రి, నాకు దేవుడైన వాడే మీకు దేవుడు. అందుకని తాను కల్వరి శిలువలో తాను మరణిస్తున్న ఆ యొక్క సమయంలో దేవుణ్ణి మొరపెట్టుకున్నాడు. ఏలీ ఏలీ లామా షబక్తా అని బిగ్గరగా కేక వేసాడునంట. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థం అంట. అంటే నా దేవుడా నా దేవుడా అని దేవుణ్ణి మొరపెట్టడం జరిగింది. ఆ మొరను బట్టి యేసుక్రీస్తుకు దేవుడున్నాడు, తన యొక్క దేవునికి తాను మొరపెట్టుకున్నాడు అనే విషయాన్ని మనం గుర్తించవచ్చు. ముగ్గురు వ్యక్తులను మనము తమ యొక్క పత్రికల ద్వారా మనకు నిరూపించడం జరిగింది. ఆ నిరూపించిన కారణంను బట్టి యేసుక్రీస్తుకు దేవుడెవరు అనేసి అంటే తండ్రి అని పౌలు గారు తన యొక్క పత్రికల ద్వారా నిరూపించారు. అలాగనే పేతురు గారు తన యొక్క పత్రికల ద్వారా నిరూపించడం జరిగింది. అలాగనే యేసుక్రీస్తు తన యొక్క నోటి మాటల ద్వారా మనకు వివరించడం జరిగింది. యేసుక్రీస్తుకు దేవుడున్నాడని దేవుడు తెలియజేస్తాడు. యేసుక్రీస్తుకు దేవుడను అనే ఒక విషయాన్ని దేవుడే తెలియజేస్తాడు. నాలుగో వ్యక్తి మీరు గమనించండి. మొదటి వ్యక్తిని మనము పౌలు గారిని పౌలు గారు యొక్క పత్రికలను బట్టి పౌలు గారు తెలియజేశాడు. అలాగనే పేతురు గారు తన యొక్క మాటలను బట్టి పేతురు గారు తెలియజేయడం జరిగింది. అలాగనే యేసుక్రీస్తు తన యొక్క మాటలను బట్టి నాకు దేవుడున్నాడు, నా దేవుడే మీ దేవుడు, అందుకని ఆయనను మొరపెట్టుకున్నాడు, నా దేవా నా దేవా అని, అంటే నా దేవుడా నా దేవుడా అని మొరపెట్టుకున్నాడు. యేసుక్రీస్తు కూడా దేవుడైన తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు కూడా దేవుడే అనే విషయాన్ని యేసు ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా తండ్రి అయిన దేవుడే నీకు దేవుడను అనే ఒక విషయాన్ని తండ్రియే రుజువు చేస్తాడు. ఆ యొక్క విషయాలు మనం చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం నుంచి 9వ వచనం వరకు మనం చదువుదాం. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకున్నవాడు అని తన దూతలను గురించి చెప్పుచున్నాడు గాని తన కుమారుని గురించి అయితే దేవా అని సంబోధించాడు. మీరు గమనించండి, దేవా అనేసి అంటే దేవుడా.
యేసు ప్రభు పలికిన యొక్క మాటలను, దేవుడు పలికిన యొక్క మాటలను, ఆ రెండు మాటలు వ్యత్యాసాన్ని మనం గమనించాలి. దేవుడు యేసు ప్రభువును దేవా అనేసి అన్నాడు. దేవా అనేసి అంటే దేవుడా. అయితే మీరు ఒకటి గమనించండి, యేసు ప్రభు తండ్రైన దేవుడిని ఏమనేసి మొరపెట్టాడు అంటే నా దేవా అని మొరపెట్టాడు. ఈ రెండు వ్యత్యాసాన్ని మీరు గమనించండి. నా దేవా అనడానికి, దేవా అనడానికి రెండు వ్యత్యాసాలు మీరు గుర్తించాలి. దేవుడు యేసు ప్రభువును దేవా అని ఎందుకు సంబోధించాడు అంటే, యేసుక్రీస్తు దేవుని యొక్క తత్వం కలిగిన వాడు. పైన చెప్తాడు మొదటి అధ్యాయము 3-4 వచనాల్లో, ఆయన అంటే యేసు ప్రభు, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి, దేవుని యొక్క తత్వం కలిగిన వాడు కాబట్టి ఆయన ఒక దేవదూత కాదు కాబట్టి, దేవుని యొక్క లక్షణాలను కలిగిన వాడు కాబట్టి, దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత కలిగిన వాడు కాబట్టి దేవుడు ఏమని సంబోధిస్తున్నాడు అంటే దేవా. దేవుడు నా దేవా అని అనలేదు. ఎవరు నా దేవా అని సంబోధించాడు అంటే యేసు ప్రభు తండ్రైన దేవుడిని నా దేవా నా దేవా అని మొరపెట్టుకున్నాడు అని కేక వేశాడు. ఇక్కడ దేవుడు యేసు ప్రభువుని ఏమని అంటున్నాడు అంటే, దేవా అంటే దేవత్వం కలిగిన వాడా, నాలాంటి యొక్క తత్వం కలిగిన వాడా అని ఆయనను సంబోధిస్తున్నాడు. దేవా, నీ సింహాసనం నిరంతరం నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది. 9వ వచనం మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ దేవుడు, దేవుడు అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడివారి కంటే నిన్ను హెచ్చించునట్లు ఆనంద తైలంతో అభిషేకించెను. దేవుడు నీ దేవుడు. నీ దేవుడెవరునంటే నేనే నీ దేవుడిని అని తండ్రైన దేవుడే తన యొక్క మాటలను బట్టి యేసుక్రీస్తును రుజువుపరుస్తూ ఉన్నాడు. అందుచేత దేవుడు నీ దేవుడు. కొన్ని కొన్ని బైబిల్లో ఏమనిసి ఉంటుంది అంటే నీ దేవుడు అనే ఒక పదాన్ని ప్రింటింగ్ చేయకుండా కొన్ని బైబిల్లో మనము చూస్తూ ఉన్నాం. ఏమనేసి ఉంటుంది అంటే, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోడివారి కంటే అనే ఒక మాటను ఉంటుంది. దేవుడు నీ దేవుడు అనే ఒక పదాన్ని కొన్ని బైబిల్లో మనం కనిపించదు. అయితే దానికి మనము ఎక్కడి నుంచి ఆ యొక్క పదం, ఆ యొక్క వాక్యాన్ని కోట్ చేసారో, ఆ కోట్ చేయబడినటువంటి ఆ వాక్యంలోనికి మనము మూలంలోనికి వెళ్ళి చదివితే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కీర్తనల గ్రంథం 45వ కీర్తన, 45వ కీర్తన, 45వ కీర్తన గమనించండి. 6, 7 వచనాలు. దేవా, నీ సింహాసనం నిరంతరం నిలుచును, నీ రాజదండం న్యాయార్థమైన దండం. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించున్నావు. కావున దేవుడు నీ దేవుడే, దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చించునట్లు నిన్ను ఆనంద తైలంతో అభిషేకించి ఉన్నాడు. మీరు గమనించాలి. కావున దేవుడు నీ దేవుడే, నేను నీ దేవుడిని అని దేవుడే నిరూపించుకున్నాడు. మనము ఈ యొక్క నలుగురి యొక్క వ్యక్తులు చెప్పినటువంటి ఆ యొక్క సత్యాన్ని బట్టి యేసుక్రీస్తుకు దేవుడు ఉన్నాడు, యేసుక్రీస్తుకు దేవుడు తండ్రి, తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తుకు దేవుడు అనే యొక్క సత్యాన్ని ఈ మాటలను బట్టి మనం గ్రహిస్తున్నాం. యేసుక్రీస్తుకు దేవుడెవరు అనేసి అంటే తండ్రి యెహోవా. యెహోవా తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తుకు దేవుడు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు మనసులో పెట్టుకోండి. యేసుక్రీస్తుకు దేవుడు ఉన్నాడు అని అంటే ఉన్నాడు. యేసుక్రీస్తుకు దేవుడైన వాడే మనకు దేవుడు. యేసుక్రీస్తుకు తండ్రి అయిన వాడు మనకును తండ్రి. అందుకని యేసు ప్రభు చాలా స్పష్టంగా తెలియజేశాడు. యోహాను సువార్త 20 అధ్యాయం 17వ వచనంలో, నా తండ్రియు మీ తండ్రియు, నాకు తండ్రి అయిన వాడే మీకు తండ్రి, నా దేవుడు మీ దేవుడు, నాకు దేవుడైన వాడే మీకు దేవుడు. కాబట్టి నాకు దేవుడున్నాడు, నాకు దేవుడున్నవాడే మీకు దేవుడు, నాకు తండ్రి ఉన్నాడు, నాకు తండ్రి అయిన వాడే మీకు తండ్రి అనే ఒక విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మాటలను బట్టి యేసుక్రీస్తుకు దేవుడున్నాడు, ఆయన తండ్రి, ఆయన యెహోవా అనే ఒక విషయాన్ని గుర్తించాలని శ్రద్ధగా ఓపికతో విని మీ అందరికీ యేసుక్రీస్తు నామమున నా యొక్క ధన్యవాదాలు సమర్పించుకుంటూ ఉన్నాను.